అబ్బా! అస్సలు చేతికి దొరకట్లేదండి. బూడిదండి. ఈ చేపను తెచ్చి 4 రోజులు అవుతుందండి. కుండీలో పెట్టాను అనమాట. బతుకున్న చేప కదండి, అందుకు కుండీలో పెట్టాను. ఈరోజైతే కొర్రమీను బెండకాయ పులుసు అనమాట. కొర్రమీనుతో బెండకాయ కలిపి పులుసు.
ముక్కలైతే శుభ్రం కోసేసానండి. ఇంకొకసారి సాల్ట్ వేసి మళ్ళీ కడుగుతాను. ఎందుకంటే కొరమీను చేప కదండి, జిగురు ఎక్కువ ఉంటుందండి. జిగురు జిగురు జిగురుగా. చేపల కొద్దిగా జనం ఉందండి. ఓకే అండి, ముందుగా అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేద్దాం. సరే అండి. పసుపు పసుపు పసుపు. ఓకే, కారం కారం సరిపడా పట్టించేస్తానండి. ఓకేనండి, అన్నీ ఒకసారి సరిపడా కలిపేద్దాం. చేపల కూర కదండి, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఓకేనండి. ఓకే అండి, ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేద్దాము. ఈలోపు ఉల్లిపాయలు కోసేసి మసాలా అన్నీ రెడీ చేసేద్దామండి ఈ ముక్కలకు పెట్టేలోపు. సరేనండి.
ముందైతే బెండకాయలు కోసేస్తానండి. అదే బెండకాయలు వేసి పులుసు చేస్తాను అన్నాను కదా, కొరమీను పులుసు. చేపల కూరలో బెండకాయలు ముక్కలు వేస్తే భలే ఉంటాయండి, భలే టేస్ట్గా ఉంటుంది. మరి తిన్నారో లేదో ఎప్పుడన్నా. మా అమ్మ ఎప్పుడు చేస్తానే ఉంటుందండి బెండకాయలు వేసి పులుసు. బెండకాయ ముక్క కూడా భలే టేస్ట్ వస్తుందండి. ఎంత సాయంత్రమైన ఉడుకు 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 అసలు చెమటలు కారిపోతూనే ఉన్నాయండి బాబు, అంత వేడొచ్చేస్తుంది. ఓకే అండి, మొన్న మా తమ్ముడి పెళ్లి వీడియో పెట్టాను కదండి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అని చెప్పాను కదా. అదే నేను మా గిరిజన సాంప్రదాయం ప్రకారం రేల పాటలతో మా సాంప్రదాయ డ్యాన్స్తో పెళ్లి కొడుకుని చేశాను కదా, చేసి పెట్టాను కదా. మళ్ళీ నెక్స్ట్ పెళ్లి వీడియో కూడా పెట్టాను. అయితే చాలామంది మంచి కామెంట్ చేశారండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు మీ సాంప్రదాయం ప్రకారం పెళ్లి కొడుకుని చేయడం చాలా బాగుంది. కొంతమంది అయితే మీ ఈ గిరిజన అమ్మాయిని చూడండి పెళ్లి చేసుకుంటాము, మమ్మల్ని కూడా అలాగే పెళ్లి కొడుకులా చేయాలని చాలామంది కామెంట్ చేశారండి. కొంతమంది నిజంగానే కామెంట్ చేస్తున్నాం, సరదాగా అయితే కాదని కామెంట్ చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా మా సాంప్రదాయం ప్రకారం కొన్ని ఉంటాయి అలాంటి కట్టుబాట్లు అంటే నేను గౌరవిస్తానండి. నాకు చాలా ఇష్టం మా సాంప్రదాయం ప్రకారం. కాకపోతే పెళ్ళి ఒక్కటే జరగట్లేదు, అదే నేను డిసప్పాయింట్ అయ్యాను. ఒకప్పుడు జరిగేది, ఒక 10 సంవత్సరాల వెనక్కి వెళ్తే మా సాంప్రదాయ ప్రకారం జరిగిన పెళ్ళిళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. అయితే ఆ పెళ్లి చేసే ఆయన లేరు, చనిపోయారు. చెప్పాను ఆల్రెడీ వీడియోలో. చింతం రామయ్య పెద్దనాన్నని ఆయన చేసేవాళ్ళు అనమాట. అయితే ఇంక అదే చూపించలేకపోతున్నాను. ఈ పెళ్లి తంతులు, ఈ పెళ్లి కొడుకుని చేసేవి, పెళ్లి ముందు వరకు జరిగేవి మాత్రం చాలా కొన్ని కొన్ని మా కట్టుబాట్ల ప్రకారమే జరుగుతున్నాయి. చాలామంది మర్చిపోతున్నారు, సాంప్రదాయాన్ని మర్చిపోతున్నారు. అలాగే మా భాషను కూడా మర్చిపోతున్నారు చాలామంది. మాట్లాడడం కూడా తగ్గించేస్తారు. ఇప్పుడు పిల్లలన్నమాట అందరూ తెలుగే మాట్లాడుతున్నారు. అలానే తెలుగు వద్దని నేను చెప్పను, తెలుగుతో పాటు ఇది కూడా నేర్చుకుంటే, మా కోయ భాష, గిరిజన భాష కూడా నేర్చుకుంటే బాగుంటుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకో తెలియదు. నేను ఒక గిరిజన బిడ్డనని చెప్పుకోవడానికి ఏ రోజు సిగ్గుపడను, ఎక్కడ కూడా నేనైతే సిగ్గుపడను.
మా క్యాస్ట్, మా కులం చెప్పుకోవడానికి. గిరిజనులు అనగానే, మా కోయ ప్రజలు అనగానే నమ్మకానికి మారుపేరండి. నమ్మకానికి. ఓకేనండి. నమ్మకస్తులని ఒక బిరుదుంది కోయ దొరలు అనగానే. ఓకేనండి. అయితే మీరు అలా కామెంట్ పెట్టారు కదండీ! అయితే నేను అడిగాననమాట. అక్కడ డాన్స్ చేశారు కదా! మా అక్క వాళ్ళు, మా వదిన వాళ్ళు చాలామంది. నేను కూడా చేశాను. ఇలా కామెంట్ చేశారు. ఇలా పెళ్లి చేయాలని అంటే, అయితే మన ఊరొచ్చేయమనండి పెళ్లి కూతురిని, పెళ్లి కొడుకుని. ఆ విధంగా పెళ్లి కూతురిని, పెళ్లి కొడుకుని చేసి పంపిద్దాము అని చెప్పారండి. ఓకేనండి. మరొచ్చేస్తారా? పెళ్లి కొడుకుని, పెళ్లి కూతురిని ఆ విధంగా చేసి పంపిస్తాము. ఓకేనండి. పెళ్లి కొడుకుని చేసేది ప్రత్యేకించి చాలా బాగా నచ్చిందని చాలామంది కామెంట్ చేశారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఓకేనండి. అలాగే అల్లం కూడా వేసేస్తాను. ఉప్పు, కొత్త చింతపండు అండి, సొంత చింతపండు. తెలుసు కదండి, మా అక్క వాళ్ళ చింత చెట్టు నుండి తీసుకొచ్చాం కదా అప్పుడు, ఆ చింతపండు అనమాట. చాలా పులుపండి ఇది. అలాగే చాలా టేస్ట్ కూడా ఈ చింతపండు.
ఓకే అండి. మనం ముక్కలు అయితే వేసేద్దాం. అలాగే ఇంకొంచెం ఉప్పండి. ఓకే. ఓకే అండి. అలాగే మన బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండీ! ఇవి కూడా. ఓకేనండి. ఓకే. మూత అయితే నేను టైట్‌గా పెట్టలేదు. మామూలు పెట్టాననమాట. ఒక పక్క ఆవిరి వెళ్ళేటట్టు. ఓకే. అలాగే కొంచెం ఈ పేస్ట్, మసాలా పేస్టు. మిగిలింది లాస్ట్‌లో వేస్తాను. పులుసండి. చింతపండు పులుసు. కొత్త చింతపండు. ఇంకొంచెం ఉప్పండి.
మిగిలిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ లాస్ట్లో వేసేస్తున్నానండి. ఓకే అండి. కూర అయితే వండడం అయిపోయింది. నేనైతే స్నానం చేసి వస్తాను. సాయంత్రం అయిపోయిందండి, 6 అయిపోతుంది. నేను పెందలాడే అన్నం తినేస్తాను, మీకు తెలుసు కదా. పెందలాడ తినేసి పెందలాడే బయట మంచం వేసి పడుకుందాము. సరేనండి, ముందైతే స్నానం చూస్తున్నారు కదా చెమటలు ఎలా పెట్టేసినాయో. స్నానం చేసి వచ్చాక కూర ఎలా వచ్చిందో చూద్దురు, సరేనా? చూస్తే మీకు తినేయాలనిపించేస్తుందండి. ఓకేనండి. ఓకే అండి, మన కూర అయితే చూసేద్దామా ఎలా ఉందో. వావ్, ఎలా ఉందండి చెప్పండి? చూస్తుంటే మీకు కూడా తినేయాలనిపిస్తుంది కదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుందండి కూర అయితే. ఇదిగోండి బెండకాయ ముక్కలు. అలాగే గంగా వాళ్ళకి కొంచెం ఇస్తున్నానండి, మన పక్క గది గంగా వాళ్ళకి. ఓకే, పెందలాడ స్నానం చేసేసానండి. టైం అయితే 6 దాటేసింది, 6:30 అయిపోయిందండి. ముందైతే బెండకాయ ముక్క తింటానండి. చాలా బాగుంటాయండి ఇలా చేపల కూరలో వేసిన బెండకాయ ముక్కలు. ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా వండుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా బెండకాయ వేస్తారు, కొంతమంది వంకాయ కూడా వేస్తారండి, కానీ నాకు బెండకాయ ఇష్టం.
బెండకాయ, కొరమీను చాలా బాగుందండి. మీరేమైనా అనుకోండి, నాకు చేపల కూరలు అంటే చాలా ఇష్టమండి. అస్తమానం చేపల కూరలే తింటారు, చేపల కూరలే వండుతారని కామెంట్లు పెడతా ఉంటారు. నాకెందుకో కానీ చేపల కూరలు అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. జీవితంలో అన్ని రకాల చేపలు తినాలని నా కోరికండి. చికెను ఇలాంటివి ఎక్కువ ఇష్టపడను కానీ చేపల కూరలు మాత్రం అంటే పిచ్చండి, మహా పిచ్చండి. సముద్రం చేపలు తినాలి, చెరువుల్లో పెరిగే చేపలు తినాలి, గోదట్లో చేపలు తినాలి, ఇలా చాలా రకాల చేపలు తినాలని నా కోరికండి. మళ్ళీ చెమటలు పెట్టేస్తున్నాయి స్నానం చేసి వచ్చాను కానీ. ఫ్యాన్ వేసుకోవాలి, ఫ్యాన్ వేస్తే వాయిస్ సరిగా రాదండి, అందుకని ఫ్యాన్ వేయలేదు. పెళ్ళిళ్ళకి పెట్టిన 2 వీడియోస్లో కామెంట్స్ నాకు చాలా బాగా నచ్చినాయండి. మా గిరిజన సాంప్రదాయ ప్రకారము పెళ్లి చేయడం, పెళ్ళి అంటే పెళ్లి కొడుకుని చేయడం, మా సాంప్రదాయ డాన్స్ చేయడం చాలామందికి నచ్చాయని కామెంట్ చేస్తారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మా క్యాస్ట్ పిల్లని చూడండి పెళ్లి చేసుకుంటామని కొంతమంది కామెంట్ చేశారు. ఆ విధంగా పెళ్లి కొడుకుని చేసి పెళ్లి చేసుకోవాలని ఉంది అన్నారు. మా క్యాస్ట్ అమ్మాయిని కాకపోయినా, మా కులం అమ్మాయిని కాకపోయినా, మీరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిపోయి ఇక్కడికి రండి, మేము ఆ విధంగా పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేసి పంపిస్తాము ఆ విధంగా డ్యాన్సులతో. సరేనండి, ఓకేనండి, ఓకే అండి. నా కూర కానీ నచ్చితే, నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.